ఫ్యూచర్లో జరగకూడదని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మున్సిపల్ శాఖ, రెవెన్యూ వాళ్ళు కలిసి ఈ ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేయమన్నారు. అయితే ఈ యొక్క ఏదైతే కెనాల్ ఉందో కెనాల్ని రెండు పక్కల టౌన్ ఏరియాలో కొందరు ఆక్యుపై చేసుకుని అది ఉండాల్సిన వెడల్పు కంటే చాలా తగ్గిపోయింది. అంటే అక్కడ బాటిల్ నెక్ అయింది. బాటిల్ నెక్ అవటం వల్ల ఓవర్ఫ్లో వచ్చిన వాటర్ వెనకదంతూ సిటీ మీదకి వచ్చింది. అందువల్ల ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని యాక్చువల్గా అక్కడ ఎంత వెడల్పు చేయాలి, ఎంత లోతు ఉండాలి, అక్కడ రిటైనింగ్ వాళ్ళు ఏమైనా కట్టాలా, ఇంకేదైనా బైపాస్ ఏదైనా చేయొచ్చని ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాడు కొంత వర్క్ చేశారు. అయితే మున్సిపల్ శాఖ వాళ్ళు యాక్చువల్గా దానికి సంబంధించి ఏం చేయాలా, రెవెన్యూ వాళ్ళు ఏం చేయాలి ఈరోజు డిస్కస్ చేశారు. ప్రిలిమినరీ ఫస్ట్ డిస్కషన్, కంబైన్డ్ డిస్కషన్. మళ్ళా ఈ నెల పద్దెనిమిదో తేదీ మళ్ళా కూర్చునేటట్టుగా ఈ లోపల అధికారులకు యాక్చువల్గా కొన్ని ఆదేశాలు ఇచ్చారు.